Welcome to B V nine news. Khammam జిల్లా సత్తుపల్లి మండలం కిష్టారం సింగరేణి ఓపెన్ కాస్ట్ విస్తరణలో భాగంగా రైతుల నుంచి సేకరించనున్న భూములకు ఎకరాకు ముప్పై ఐదు లక్షల నష్టపరిహారం చెల్లించాలంటూ రైతులు ఆందోళనకు దిగారు. ఓపెన్ కాస్ట్ లో బాంబు బ్లాస్టింగ్ ను అడ్డుకుని తమ భూముల్లో నిరసన వ్యక్తం చేశారు. బాధితుల సమాచారం మేరకు హుటాహుటిన రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ దయానంద్ సంఘటనా స్థలానికి చేరుకున్నారు. రైతులతో మాట్లాడి విషయాన్ని ఎమ్మెల్యే మట్టా రాగమయి దృష్టికి తీసుకెళ్లారు. వెంటనే ఎమ్మెల్యే మట్టా రాగమయి జిల్లా కలెక్టర్, కల్లూరు ఆర్డీఓ అధికారులతో మాట్లాడి రైతులకు న్యాయం జరిగేలా, రైతుల పక్షాన అధికారులతో మాట్లాడి న్యాయం జరిగేలా చూస్తామని హామీ ఇవ్వడంతో రైతులు ఆందోళన విరమించారు.
సంబంధించి బాంబ్ బ్లాస్ట్ జరిగిన ప్రతి సందర్భంలోని స్థానికంగా ఉన్న గ్రామస్తులందరూ, అంటే సింగరే కిష్టారం గ్రామస్తులందరూ కూడా ఈ బాంబ్ బ్లాస్ట్ దాటికి చాలా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇదే నేపథ్యంలో ఈ కిష్టారం ఓసీ ఏదైతే ఉందో ఈ ఓసీకి సంబంధించి తీసుకునే సందర్భంలో రైతులకి ఇష్టానుకూలంగా ఉన్న ధరను ప్రకటించకుండా.
పోయేది ముప్పై ఆరు ఎకరాల రెండు కుంటలు పోతుంది ఇక్కడ తీసుకునేది. ప్లస్ మేము అడిగేది ఏంటంటే ముప్పై లక్షలు డిమాండ్ చేస్తున్నాం వాళ్ళని. వాళ్ళని ఏ లెక్కలో చేస్తున్నామంటే మూడు డెబ్బై ఐదు రిజిస్ట్రేషన్ వాల్యూ మూడు లక్షల డెబ్బై ఐదు వేలు ఉన్నప్పుడు రైజర్లకు వచ్చేసి పాతిక లక్షలు ఇచ్చారు.
హ్మ్.
అది రెండు సంవత్సరాల క్రితం. ఇప్పుడు మాకు ఆరు డెబ్బై ఐదు ఉంది రిజిస్ట్రేషన్ వాల్యూ.
హ్మ్.
సత్తుపల్లి మండలం మొత్తం ఆరు డెబ్బై ఐదు నడుస్తుంది. ఆ లెక్క ప్రకారంగా రెండు వేల పదమూడు చట్ట ప్రకారంగా మనకు రావాల్సింది ముప్పై లక్షల ముప్పై ఏడు వేల ఐదు వందలు రావాల్సి వస్తుంది. అయినా మేము ముప్పై లక్షలు తక్కువ ఏమని అడుగుతున్నాం, ఒక లక్ష అటు ఇటుగా. అయినా కానీ వాళ్ళు ఏం పట్టించుకునే విధానం లేదు. ఇప్పుడు మటుకి ఇంటికి ఒక ఉద్యోగం ఇవ్వమని అడుగుతున్నాం. మాకు మా పర్మిషన్ లేకుండా మా దానికి వచ్చేసి షెల్టర్లు పెట్టడం, ఆల్రెడీ వాళ్ళు జెండాలు పెట్టడం, వాడు బ్లాస్టింగ్ అయినప్పుడు రాళ్ళు పట్టడం, మమ్మల్ని పట్టించుకోకుండా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు.
హ్మ్.
ఇవాళ మా దాంట్లోకి వచ్చి మేము ఉంచుందామని వచ్చాం. వాళ్ళు బ్లాస్టింగ్ ఆపుదామని కూడా కాదు.
హ్మ్.
వాళ్ళు మా ల్యాండ్ తోటి అవసరం లేని వాళ్ళు అయితే వాళ్ళు బ్లాస్టింగ్ వాళ్ళు చేసుకోవచ్చు.
హ్మ్.
ఆ రాళ్ళు మా దాంట్లో పడతాయి కాబట్టి వాళ్ళు బ్లాస్టింగ్ ఆపుకున్నారు ఇవాళ మటుకి. ఇప్పుడు మటుకి మేము ఆపుదామని రాలేదు.
హ్మ్.
మా పొలాల్లో వచ్చి మేము ఉంచున్నాం. మాదేదో మాకు ఇచ్చేసి మీ పని మేము చేసుకోమంటున్నాం. అంతకంటే మేము అడిగింది కూడా ఏం లేదు సార్.
అంటే మీకు పూర్తి నష్టపరిహారం చెల్లించకుండా మీ భూములు ఆక్రమిస్తున్నారు.
నష్టపరిహారం ఇప్పుడు దరిదాపుగా ఒక నెల నుంచి బ్లాస్టింగ్ నడుస్తూనే ఉంది.
హ్మ్.
మా లోపల రాళ్ళు పడుతున్నాయి. ఆల్రెడీ మేము నారుమడికి అడ్డం కట్టేటప్పుడు కూడా జనాల మీద రాళ్ళు పడినవి కూడా ఉన్నాయి. పక్క పక్క ఉరకాల్సిన పరిస్థితి వస్తుంది.
ఓకే.
వాళ్ళు మాట్లాడారు కదా, మన మేమేం అంటలేదు ఇక్కడ. మా లోన మేము ఉంటున్నాం, మీ పని ఏదో మీరు చేసుకుని మా పని మేము చేసుకుంటాం అంటున్నాం. వాళ్ళు మేము ఆపమని ఏనాడు అనలేదు. వాళ్ళు కూడా ఉంది, జామాయిలు ఉంది. ఇప్పుడు మా లోన పడకపోతే మా వాళ్ళకి ఇబ్బంది ఉంది, వాళ్ళ పని వాళ్ళు చేసుకోవాలండి.
అదేలే.
పడుతున్నాయి కాబట్టి మేము
అంటే పన్నా.
ఎంతది?
రెండు రెండు కుంటలు బావు.
ముప్పై ఆరు ఎకరాలు రెండు కుంటల బావు సింగ్ సింగరేణి ల్యాండ్ అక్విజిషన్లో కిష్టారం ఓసీలో ఎక్స్టెన్షన్లో వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇందుట్లో అందరూ చిన్న సన్నకారు రైతులే.
హ్మ్.
ఇందుట్లో ఎనభై ఆరో సర్వే నెంబర్లో పట్టారు మారుంపుడు మధుసూదన్ రావు, మారుంపుడు జగదీష్ది రెండు ఎకరాల పద పదమూడు కుంటలు, ఇది పట్టా నెంబరు. కలెక్టర్ గారి దగ్గర అటువంటి మీటింగ్ జరిగిన రోజు కూడా ఎమ్మెల్యే గారి సమక్షంలో నేను టెన్ పర్సెంట్ పెంచిచ్చే అవకాశం ఉంది, నేను చేసి పెడతానని చెప్పాడు.
హ్మ్.
ఆర్డీఓ గారు మాకు ఇంటిమేషన్ లేదు, అక్కడి నుంచి ఏదైనా వ్రాతపూర్వకంగా తీసుకొస్తే చేస్తానా అనే మాటలు మాట్లాడుతున్నారు. ఇదందరూ చిన్న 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 రైతులే. బ్లా ఈరోజు బ్లాస్టింగ్ ఆపితేనే కానీ ఇక్కడికి వచ్చి కూర్చుంటే సార్తో మాట్లాడదాం, రేపు మాట్లాడదాం, ఎల్లుండి మాట్లాడదాం అనే ధోరణిలోకి వస్తున్నారు.
హ్మ్. అంటే
ఆఫీస్ నుంచి ఇంతకంటే ఎక్కువ రావు, వచ్చి తీసుకోండి
హ్మ్.
అని ఫోన్లు చేస్తున్నారు రైతులకి.
హ్మ్.
మీరు వచ్చి తీసుకోండి, మీకు ఇరవై ఐదు లక్షల కంటే ఎక్కువ రావు.
మీకెవరన్నా ఫోను చేసారా? ఏ అధికారన్నా ఫోను చేసారా?
నాకు చేయలేదు, నాకు చేయట్లా, ఊళ్ళో అందరికీ మా ఇంటికి పంపిస్తున్నారు రైతుల దగ్గరికి, మీరు వచ్చి తీసుకోండి, ఇరవై ఐదు లక్షలకు రావు, మీరు ఎస్ఐఎన్ ల్యాండ్లో కొనుగోలు అమ్మకాలు జరగవు కాబట్టి మీకు ఇచ్చిన కాడికి తీసుకోండి అనే బెదిరింపు ధోరణిలో ప్రయత్నం చేస్తున్నారు కొంతమంది అధికారులు.
మీకు హ్మ్. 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 హ్మ్.